జూలైలో పుట్టిన వారి పూర్తి జాతకం జరగబోయేది ఇదే. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా జూలై నెలలో పుట్టిన వారి జాతకం ఎలా ఉంటుంది, రాబోయే రోజుల్లో వీరి లైఫ్ ఎలా ఉండబోతోంది, జూలైలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం, లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, జూలైలో పుట్టిన వారి పూర్తి భవిష్యత్ ఎలా ఉండబోతోంది అనేది చూసి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం జూలై నెలలో పుట్టిన వారిని అర్థం చేసుకోవడం అందరికీ అంత తేలిక కాదు. వీరు చాలా ప్రశాంతంగా ఉంటారు. తమ ప్రతి నిర్ణయాన్ని ఎంతో జాగ్రత్తగా తీసుకుంటారు. జూలై నెలలో పుట్టిన వారు డబ్బుల గురించి ఎక్కువగా పట్టించుకోరు. ఎల్లప్పుడూ ఇతరుల కోసం పనిచేస్తారు. దీంతో వీరికి జీవితం ఎలాంటి సమస్య ఉండదు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి పుట్టిన నెల, తేదీని బట్టి తమకు సంబంధించిన అనేక లక్షణాలు, రహస్యాలు తెలుసుకోవచ్చు. వారు పుట్టిన నక్షత్రం, గ్రహాలు, రాసుల ఆధారంగా సానుకూల, ప్రతికూల ఫలితాలను కూడా అంచనా వేయొచ్చు. ఈ నేపథ్యంలో జూలై నెలలో పుట్టిన వారి స్వభావం, జూలైలో పుట్టిన వ్యక్తుల మనస్తత్వం, వారి ఇతర లక్షణాలు, భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు చూద్దాం. జూలై నెలలో జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. జీవితంలో ఎంతో స్పష్టత కలిగి ఉంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి ప్రేమాభిమానాలను సంపాదిస్తారు. వీలైనంత వరకు ఆచితూచి మాట్లాడుతూ అందరి ప్రశంసలు అందుకుంటారు. ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి ఇలాంటి విషయాల్లో క్లియర్గా ఉంటారు. అంతేకాకుండా వారు ఇతరుల గురించి చాలా బాగా అర్థం చేసుకుంటారు. జూలై నెలలో పుట్టిన వారి ప్రత్యేకత ఏంటంటే వీరు చాలా సాఫ్ట్గా, చాలా సౌమ్యంగా, సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులకి ఒక్కసారిగా సంతోషం వస్తుంది, ఒక్కసారిగా కోపం వస్తుంది. తరచుగా వీరి మూడ్ స్వింగ్స్ కలిగి ఉంటారు. వీరికి మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి. వీరి మానసిక స్థితి గాలిలా రోజుకు చాలాసార్లు మారుతూ ఉంటుంది. ఒక్కో సమయంలో ఇతరులు వారిని సంతోషంగా మరియు ఉల్లాసంగా చూస్తారు. కానీ ఆ తర్వాతి క్షణంలోనే వారు ఉద్వేగభరితంగా లేదా దూకుడుగా ఉండొచ్చు. వారి మానసిక స్థితిని ఎవరూ ఊహించలేరు. అలాగే జూలై నెలలో పుట్టిన వారిలో ఎక్కువ మంది చాలా టాలెంట్స్తో పుడతారు. కానీ కొన్నిసార్లు వారి సోమరితనం కూడా వారికి హాని చేస్తుంది. వీరు ఇతరుల పట్ల సానుభూతిని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు ఇతరుల పట్ల సానుభూతిని చూపిస్తారు. ఎదుటివారి బాధల్ని బాగా అర్థం చేసుకుంటారు. పేదలకు సహాయం చేయడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. ఇతరులకి, ముఖ్యంగా కొన్ని తీవ్రమైన సమస్యలకు గురవుతున్న వారికి సహాయపడతారు. ఈ వ్యక్తులు ఇతరుల పట్ల సానుభూతి చూపడానికి ఒక కారణం ఏంటంటే వీరు మొహమాటాన్ని కలిగి ఉంటారు. అందువల్ల వీరు ఇతరుల బాధల్ని అర్థం చేసుకుంటారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ కూడా ఆర్థికంగా సేఫ్గా ఉండాలని కోరుకుంటారు. అందువల్ల వీరు ఆర్థికంగా సురక్షితంగా ఉండేలా ఎల్లప్పుడూ కష్టపడి పనిచేస్తారు. అలాగే స్వతంత్రంగా ఉండడానికి తగినంత ధనవంతులుగా ఉండాలని కోరుకుంటారు. వీరి ఆలోచనలు ఎక్కువగా డబ్బు వైపే తిరుగుతూ ఉంటాయి. డబ్బు ఏ రకంగా సంపాదించాలి అని థింక్ చేస్తూనే ఉంటారు.
కానీ సరైన పద్ధతిలోనే వీరు డబ్బు సంపాదిస్తారు. ఎలాంటి రాంగ్ వేలో డబ్బుని సంపాదించడానికి అస్సలు ఇష్టపడరు. వారు తమ అవసరాలు మరియు కోరికలను నెరవేర్చుకోవడానికి డబ్బు ఖర్చు చేసినప్పటికీ డబ్బుని చాలా మెయింటైన్ చేయాలో వీరికి బాగా తెలుసు. డబ్బుని ఎలా మెయింటైన్ చేయాలో వీరికి బాగా తెలుసు. జూలై మాసంలో పుట్టిన వ్యక్తులు సానుకూల ఆలోచనను కలిగి ఉంటారు. అంతేకాకుండా వారు ప్రతికూలతల్లోనూ అనుకూలతలను కనుగొంటారు. అంటే జీవితంలో చెడు ఉన్నప్పటికీ అందులోనూ మంచిని వెతుకుతారు. ఇకపోతే వీలైనంత వరకు కూడా వివాదాలు, తగాదాలకి దూరంగా ఉంటారు. ప్రతి విషయం ప్రతి క్షణంలోనూ స్పష్టతను కలిగి ఉంటారు. ఇంట్లో లేదా కుటుంబంలో, పని ప్రదేశాల్లో ఎక్కడైనా ఒకే విధంగా ఆలోచన చేస్తారు. ఈ లక్షణం కారణంగా వీరి జీవితంలో వచ్చే సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ ఉంటారు ఈ జూలై మాసంలో పుట్టినటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులు చాలా అట్రాక్టివ్గా ఉంటారు. ఎంతో నిజాయితీని కలిగి ఉంటారు. ఈ కారణంగానే వీరి జీవితంలో ఎంతో మంది స్నేహితులని, సన్నిహితుల్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు అంత ఈజీగా ప్రేమలో పడరు. ఒకవేళ ప్రేమలో పడితే ఎవరినీ మోసం చేయరు. ఎవరినైతే ప్రేమిస్తున్నారో వారినే మ్యారేజ్ చేసుకుంటారు. అందుకే వీరిలో ఎవరినీ మోసం చేయలేని స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. ఎందుకంటే వారు అంత సులభంగా ఎవరినీ నమ్మరు. పోతే జ్యోతిష శాస్త్ర ప్రకారం జూలై నెలలో పుట్టిన వారి కెరియర్ చాలా స్పష్టంగా ఉంటుంది. వీరు ఏ రంగంలోనైనా సరే విజయాన్ని సాధిస్తారు. ఎక్కువగా కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఏ పనిని ఎలా పూర్తి చేయాలో వీరికి బాగా తెలుసు. వీరు తమ పనితో ఇతరుల్ని ప్రభావితం చేయటంలో సక్సెస్ ని సాధిస్తారు. ఈ కారణంగా వీరి ప్రభావం బాగా పెరుగుతుంది. ఉద్యోగులు ఆఫీసులో అందరితోనూ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, బాగా మింగిలైపోతారు. అలాగే జూలైలో జన్మించిన వారు శ్రమకు భయపడరు. కష్టపడి పనిచేసినప్పటికీ ప్రణాళికాబద్ధంగా రాణిస్తారు. చేయాల్సిన పనులన్నీ కూడా పక్కాగా ప్లాన్ చేసుకుని చేస్తారు. ఏ పనైనా సమయానికి పూర్తి చేయగలిగిన సత్తా వీరికి ఉంటుంది. కాబట్టి వీరెల్లప్పుడూ కూడా ఇతరుల ప్రశంసల్ని అందుకుంటారు. ఇతరులకి ఆదర్శంగా నిలుస్తారు. జూలైలో జన్మించిన వ్యక్తులు ఎక్కువ భావోద్వేగాలకు లోనవుతారు. ఇతరులతో తమ కష్టాలను చెప్పుకోరు. వీరు ప్రతిదీ ప్లాన్ చేసుకుంటారు. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. తన చుట్టూ ఉండేవారిని ఎప్పుడూ సంతోషంగా ఉంచాలనుకుంటారు. జీవితంలో ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేస్తారు. జూలైలో పుట్టిన వారు ఎక్కువగా కర్కాటక రాశి వారే ఉంటారు. జూలైలో జన్మించిన వ్యక్తులు దయ, శాంతి కలిగి ఉంటారు. ఇతరుల జీవనోపాధికి విలువనిచ్చే వారి స్వభావం వారిని మరింతగా దయగలదిగా చేస్తుంది. సన్నిహిత వ్యక్తుల భావాలను మాత్రమే కాకుండా కొత్త వ్యక్తుల భావాల్ని కూడా అర్థం చేసుకోగలరు. జూలైలో జన్మించిన వ్యక్తులు తమ ప్రియమైన వారి విషయంలో చాలా సున్నితంగా ఉంటారు. తమను బాధ పెట్టిన వారిని కూడా తిరిగి క్షమిస్తారు.
కానీ వారు చేసిన పనుల్ని జీవితాంతం మర్చిపోరని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇక జూలై నెలలో పుట్టిన వారికి అంత తేలికగా కోపం రాదు. కోపం వచ్చిన టైంలో ఏమీ పట్టనట్టు వ్యవహరించడంతో కోపాన్ని తగ్గించుకుంటారు. ఎవరైనా పొరపాటు చేస్తే క్షమించే గుణం ఉంటుంది. అంతేకాదు, ఇతరులకు సాయం చేయటానికి ఎవరైనా ఎప్పుడూ కూడా రెడీగా ఉంటారు ఈ జూలై మాసంలో పుట్టిన వాళ్ళు. ఆరోగ్య విషయంలో కొంచెం అజాగ్రత్తగా ఉంటారు. పని, కుటుంబ అవసరాలపై బాగా ఇంట్రెస్ట్ చూపుతారు. దీనివల్ల చాలాసార్లు శారీరక, మానసిక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే జూలై నెలలో జన్మించిన వ్యక్తులు తమ భవిష్యత్తు గురించి చాలా స్పష్టంగా ఉంటారు. చేసే పనిని పూర్తి చేసిన తర్వాతే వేరొక పనిలోకి వెళ్తారు. ఈ లక్షణాలతోనే ఇతరులు కూడా వీరికి బాగా అభిమానులవుతారు. వీరు ఎక్కువగా డబ్బు గురించి ఆలోచించరు, పెద్దగా పట్టించుకోరు. తరచుగా ఇంటి అలంకరణ మీద శ్రద్ధ చూపిస్తారు. వీరి మానసిక స్థితి అనేది అవతలి వ్యక్తితో ఉన్న సంబంధాలపై ఆధారపడి ఉంటుంది. జూలై నెలలో పుట్టిన వారికి సంబంధాలను ఎలా కొనసాగించాలో బాగా తెలుసు. ఈ వ్యక్తుల సర్కిల్ చాలా పెద్దదుంటుంది. వీరికి మంచి స్నేహితులు ప్రతి చోట కనిపిస్తారు. జూలై నెలలో పుట్టిన వారు విద్యారంగంలో చాలా బాగా రాణిస్తారు. అన్నీ తెలుసుకోవాలనే తపన ఉండడం వల్ల విద్యారంగంలో విజయాలను అందుకుంటారు. ఒక్కోసారి ఏదైనా సబ్జెక్ట్లో వెనకబడితే అందులోని ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటారు. తమ వల్ల అవ్వదు అని తెలిసినా కూడా ప్రయత్నాలు చేసి విజయాన్ని పొందుతారు. వారి ఏకాగ్రత వారిని మంచి విద్యార్థులుగా చేస్తుంది. జూలై నెలలో పుట్టిన వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వీరెల్లప్పుడూ తమ కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుకుంటారు. వీరికి ఎప్పటికీ ఏ లోటు అనేది ఉండదు. ఈ వ్యక్తులు ఎవ్వరితోనూ త్వరగా ప్రేమ సంబంధాలు పెట్టుకోరు. జూలై నెలలో జన్మించిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వారు తమ జీవిత భాగస్వామికి ఎల్లప్పుడూ విధేయులుగా ఉంటారు. వీరు వైవాహిక జీవితంలో తమ జీవిత భాగస్వామి పట్ల పూర్తిగా నిజాయితీగా ఉంటారు. ఈ నెలలో జన్మించిన వారు మంచి మానసిక స్థితిలో ఉంటారు. వీరు ఎల్లప్పుడూ కూడా ఇతరుల భావాల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటారు. దీనివల్ల స్నేహితుల మధ్య మరింత ప్రేమ ఉండేలా చేస్తుంది. అదే స్నేహితుల సపోర్ట్తో ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపుతారు. జూలై మాసంలో పుట్టిన వారు ఎక్కువ శాతం తమ గురించి కాకుండా వారికి సంబంధించిన వాళ్ళ గురించే ఎక్కువ ఆలోచిస్తారు. వారి కోసమే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. వారికి ఎప్పుడూ కూడా వారి కుటుంబం బాగుండాలి, వారి కుటుంబంలోని సభ్యులంతా సంతోషంగా ఉండాలి, ఇలాంటి ఆలోచనలు తప్ప ఏవీ ఉండవు. మరి చూశారు కదా, జూలై మాసంలో పుట్టిన వారి యొక్క జాతకం ఎలా ఉంటుంది, రాబోయే రోజుల్లో వీరి లైఫ్ ఎలా ఉండబోతోంది, జూలైలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి పూర్తి భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది మరి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మీరు కనుక జూలై మాసంలో పుట్టిన వారైతే ఇప్పుడు మేం చెప్పినటువంటి పాయింట్స్ అన్నీ కూడా నిజమే అని మీకు ఇస్తే అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.